నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information Sahel యాప్లో ప్రవాసుల కోసం అలాగే యజమానుల కోసం మనం చూసుకుంటే భవన యజమానులు ఎవరైతే ఉన్నారో కువైట్లోని అపార్ట్మెంట్ల యజమానుల కోసం కొత్త సేవనైతే తీసుకురావడం జరిగింది. దీంతో వాళ్ళ ఇంట్లో ఎవరైతే ఆ యొక్క అపార్ట్మెంట్లలో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో ఆ సమాచారం మొత్తం ఆ యొక్క యజమానికి అయితే వెళుతుంది. వివరాలేకి వెళితే కువైట్లో డిజిటల్ పాలనను మెరుగుపరచడం మరియు సివిల్ రికార్డుల ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం దిశగా Public Authority for Civil Information ప్రభుత్వ ఏకీకృత అప్లికేషన్ సాహిల్ ద్వారా రెసిడెంట్ డేటా అనే కొత్త సేవను ప్రారంభించింది. ఈ కొత్త సేవ ఆస్తి యజమానులు ఎవరైతే ఉన్నారో, కువైట్లోని భవన యజమానులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క అపార్ట్మెంట్లో ఎవరు నమోదు చేసుకున్నారని చెప్పేసి, ఎవరు నివసిస్తూ ఉన్నారని చెప్పేసి ప్రవాసుల జాబితాను సమీక్షించడానికి మరియు పర్యవేక్షించడానికి వీలు కల్పిస్తూ ఉంది. వారి యొక్క ఆక్యుపెన్సీ డేటాను నిర్ధారిస్తూ ఉంది. అలాగే భూస్వాములకు వారి యొక్క ఆస్తులపైన ప్రత్యేక పర్యవేక్షణ మరియు వ్యత్యాసాలను నివేదించడానికి ఈ యొక్క అధికారం ఇస్తూ ఉన్నట్టు తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని ఒక అపార్ట్మెంట్ కలిగి ఉన్న ఒక యజమాని మనం చూసుకుంటే ఆ అపార్ట్మెంట్లో ఎంతమంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు, ఏ ఏ దేశాలకు సంబంధించిన ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు, ఒకవేళ ఎవరైనా సరే చట్టవిరుద్ధంగా కానీ తన యొక్క అపార్ట్మెంట్లో నివసిస్తూ ఉంటే అతను సాహెల్ అప్లికేషన్ ద్వారా ప్రత్యక్షంగా ఫిర్యాదు చేయవచ్చు. నాకు తెలియకుండా నా యొక్క అపార్ట్మెంట్లో ఫలానా ఫ్లాట్లో ఒక ప్రవాసుడు నివసిస్తూ ఉన్నాడు, అతని యొక్క వివరాలు నాకు తెలియదు, చట్టవిరుద్ధంగా అతను నివసిస్తూ ఉన్నాడని చెప్పేసి ఆ యొక్క యజమాని అయితే అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. తర్వాత అధికారులు వచ్చి చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. దీనివల్ల కువైట్లోని తన యొక్క అపార్ట్మెంట్లో కానీ తన యొక్క ఇంట్లో ఎవరెవరు నివసిస్తూ ఉన్నారని చెప్పి ప్రత్యక్షంగా ఆ యొక్క భవన యజమానికి తెలుస్తూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క కొత్త సేవ పైన కువైట్లోని కొంతమంది నిపుణులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రవాసుల స్వేచ్ఛకు భంగం కలుగుతూ ఉందని చెప్పి కొంతమంది తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కొత్త రూల్ వచ్చినప్పుడు, కొత్త చట్టం వచ్చినప్పుడు దాన్ని ప్రవాసులు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.